హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. ప్రతి ఒక్కరు మార్నింగే విష్ చేసేసారు, వెరీ హ్యాపీ అనమాట. కమ్యూనిటీలో ప్రతి ఒక్కరు పోస్ట్ చేశారు. అండ్ ఇంకొకటి చాలామంది విష్ చేస్తున్నారు ఫోన్లు చేసి. ఇంకా ఈరోజు అయితే నేను మార్నింగ్ కిచెన్లో వంట చేస్తున్నప్పుడు అండ్ ఇంకా చాలా బిజీగా ఉన్నాను. అది కాక కొరియర్ అయితే వచ్చిందనమాట. మన సబ్స్క్రైబర్స్లలో ఒకరు పొద్దుటూరు నుంచి నా కోసం ఎస్పెషల్లీ బర్త్డే సందర్భంగా నాకు చిన్న గిఫ్ట్ అయితే పంపించారండి. అక్కడ చూస్తున్నారు కదా, కొరియర్లోనే వచ్చింది. I don't know లోపలైతే ఏముందో కూడా నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఏం మాట్లాడా కూడా అర్థం కావడం లేదు. ఫస్ట్ టైము ఇలా లెటర్ రాసి మరీ నాకు కొరియర్ అయితే పంపించారనమాట ఆ సిస్టర్. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా వారికి అయితే కొరియర్ వచ్చిందని ఫస్ట్ వాట్సాప్లో పెట్టేశాను. తర్వాత మా వారు ఈరోజు డ్యూటీ నుంచి ఎర్లీగా వచ్చేసారు. అది కాక ఇంకా ఇంట్లో ఇంకా కుక్ చేసుకునేది కదా, ఇద్దరం హ్యాపీగా కూర్చొని తినేద్దాం అనుకొని ఇంకా ఆయన మార్నింగే వెళ్ళి ఇంకా డ్యూటీకి అటెండ్ అయ్యి మధ్యాహ్నం దాకా వచ్చేసారనమాట. ఆయన వచ్చిన తర్వాత నేను వీడియో అయితే రికార్డ్ చేశానండి. నిజంగా అసలు ఓపెన్ చేయగానే షాక్ అయిపోయానమాట. అసలు ఏం పంపించారు ఏంటి అనేది అర్థం కాలేదు. అది ఓపెన్ చేసి లోపల చూడగానే ఓకే ఇదేనా అని అనిపించింది నిజంగా. ఇంకా ఓ ఇంకా లేట్ చేయడం దేనికి, ఇంకా నిజంగా చాలా షాక్ అయ్యాను అనమాట. నేనేమైనా శారీనో డ్రెస్ అనుకున్నాను. మ్యాక్సిమం ఏంటంటే అది బాక్స్ లాగే అనిపించింది నాకు చూడగానే. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తాను ఏం పంపించారు వారు. పొద్దుటూరు నుంచి మన సబ్స్క్రైబర్లలో ఒకరు ఆ సిస్టర్ అయితే యోగేశ్వరి, ఆ సిస్టర్ అయితే మనకి కొరియర్ చేయడం అయితే జరిగిందనమాట మన అడ్రస్కి. అది కాడ ఎయిట్ ఎయిటీన్ అంటే eight days four days or పట్టింది అనుకుంటా, నాకు తెలియదు. అందులో నాకు ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చారు. అది కాక ఒక చిన్న లెటర్ కూడా రాసి పంపించారు మన ఛానల్కి. దీంట్లో ఏముందో ఒకసారి తీసి చదువుతానండి. నిజంగా లిటరలీ షాక్ అనమాట. ఈరోజు నా బర్త్డే రోజు ఆమె పంపించాలని చాలా రోజుల నుంచి అనుకుంటుందంట. కరెక్ట్ టైంలో నాకైతే కొరియర్ రావడం జరిగింది ఇంటికి. మొత్తం చదివినాక నాకు అర్థమైంది. పాపం ఇక్కడ చూస్తున్నారా, హాయ్ అక్క అన్న, నేను మీ సబ్స్క్రైబర్ని, నేను మీ వీడియోస్ చాలా బాగా చూస్తాను, అలాగే మా ఇంట్లో అందరూ మీ ఫ్యాన్స్, మీరు చేసే ప్రతి ఒక్క వీడియో యాక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆమె పొద్దుటూరు నుంచి రాస్తుందని రా చెప్పారు. అండ్ ప్లీజ్ అక్క చిన్న గిఫ్ట్ నా తరపు నుంచి అని హ్యాపీ బర్త్డే అక్క అని రాసి పంపించారు. దీంట్లో ఏంటంటే ఒక విచిత్రం, నా చాక్లెట్ కవర్ మీద నా మమ్మీ నా ఇమేజ్ ఉందన్నమాట. అసలు నా ఫోటో నిజంగా ఇలా కూడా చా చాక్లెట్ రాపర్ మీద చేస్తారా అనిపించింది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు. నిజంగా నా సబ్స్క్రైబర్స్ ఇంతలా ఆశీర్వాదం ఇస్తున్నారంటే అది మామూలు విషయం కూడా కాదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే మాటలు రావడం లేదండి నిజంగా, అసలు లిటరలీ షాక్. అది కాక ఇంకా మా వారు కూడా నాకు చిన్న ప్రజెంటేషన్ ఇచ్చారు. అండ్ అవి కూడా చూపిస్తాను. ముందు ఈ లెటర్ అయితే నేను క్లారిటీగా చూపిస్తాను. హాయ్ అక్క, నేను మీ సబ్స్క్రైబర్ని, నా తరపున ఒక చిన్న గిఫ్ట్ ప్లీజ్ తీసుకో తీసుకోవా, నేను పొద్దుటూరు నుంచి రాస్తున్నాను అని రాశారు. నా పేరు యోగేశ్వరి, ఇట్లు మీ అభిమాను అని రాశారు. నిజంగా నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావడం. ఒకవేళ నా వీడియో చూస్తున్నట్లయితే ఆ సిస్టర్కి చాలా చాలా thanks అండి. ఇంత అభిమానంగా నా నా కోసం అంత దూరం నుంచి అంటే కొరియర్ చేసి నా పైన అభిమానాన్ని చాటించినందుకు నిజంగా చాలా హ్యాపీ. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు రెండైతే ఇచ్చేసారు నాకు. ఫస్ట్ మార్నింగ్ లేవగానే విష్ చేసేసారు. అలాగే ఇంకా బయటికి వెళ్ళి ఇంకా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు కేక్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఇంకా ఒక చిన్న ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను కవర్ అనేది తీసేసాను. పైన ఇది స్టిక్కర్ వేసింది. ఇప్పుడు సిజర్తో కట్ చేస్తానండి. ఓకే, చూసారా? ఏ లా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కేక్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. అలాగే ఇంకా చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట లాస్ట్ ఇయర్ కూడా. అంటే లాస్ట్ ఇయర్ మనకి ఛానల్ లేదు కాబట్టి పెట్టలేకపోయా వీడియో. అండ్ ఈసారి అయితే ఒక మంచి ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు మా వారు, అది కూడా చూపిస్తానండి. అండ్ ఇంకా కట్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తాను, అది కూడా మెన్షన్ చేస్తాను. ఇంకా సెకండ్ ప్రెజెంటేషన్ is ready. ఇప్పుడైతే నేను చూపిస్తానండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ అనమాట. ఏముందని గెస్ చేశారో నాకు తెలియదు కానీ దీంట్లో వచ్చేసి జుమ్కీస్ ఉన్నాయన్నమాట.
కెంపుల్ బుట్టాలు అంటారు కదండి అవి. ఇవి వచ్చేసి around sixty or seventy thousand పడ్డాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. గ్రీన్ అండ్ పింక్ కలర్ స్టోన్స్తో కింద వచ్చేసి మువ్వలు ఇచ్చేసాడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, గ్రాండ్ లుక్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మా వారంతా ప్రేమగా ఇచ్చినప్పుడు వేసుకోకుండా ఎలా ఉంటాను. ఈరోజు అయితే నేను ఖచ్చితంగా ఇవి మా అంటే మేము డైలీ వేసుకునేవి కాకుండా నెక్లెస్ మీదకి ఉన్నాయన్నమాట ఆ సెట్. అది తీసేసి ఇంకా ఇవి ఈయన తీసుకొచ్చారు కదా, అది కాక బర్త్డే కాబట్టి ఇంకా ఈరోజు వేసుకోవాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఇవి తీసేసి ఇంకా వేద్దామని అనుకుంటున్నాను. అసలు నా ఫేస్కి సెట్ అవుతాయా లేవా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, తీసుకోవాలి అని పడింది. కానీ అది ఎప్పుడు అమౌంట్ చూసుకొని తీసుకుందామని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఫైనల్లీ ఇంకా మా వారైతే తీసిచ్చేసారు. అది కూడా ఆ కోరిక కూడా నెరవేరింది ఈరోజు. నిజంగా చాలా బాగున్నాయి, నైస్గా ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయి. నిజంగా చాలా అంటే చాలా లిటరలీ సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంతకన్నా ఏం చెప్పలేను. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం మా ఆయనకి అలవాటు. అది తీసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవడం నా అలవాటు. అది కాక ఇంకా లాస్ట్ ఇయర్ మనీ ఏమో ఇచ్చారండి, అవి కూడా నేను సేవ్ చేసుకొని వేరే థింక్ తీసుకున్నాను. అది సిల్వర్ అనుకుంటాను. చూసారు ఎంత బాగున్నాయి ఇవి. ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే వన్ ల్యాక్ అనమాట. అసలు మనం కొనలేము, అంతా పెరిగిపోయింది. ఉన్న దాంట్లోనే మనము జాగ్రత్త పరుచుకోవడం మంచిది ఈ రోజులలో. ఇప్పుడైతే ఫస్ట్ ఇయర్ రింగ్ తీసేసాను. అవి తీసేసి ఇవి జుమ్కీస్ అయితే నేను పెట్టుకుంటున్నాను. చాలా బాగున్నాయండి నిజంగా. ఇంకా ఇవి పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటాయో తెలియదు, చూడాలి ఫేస్ కట్ ఎలా మారుతుందో. దీని మీదకి చో అదే అదే మాటీలు చెంపసవరాలు రెండు అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. నావి చి సన్నగా ఉంటాయి చెవి బెజ్జాలు, అందుకు కొంచెం లేట్ అయిద్ది అనమాట అది పట్టుకునేసరికి మర్రలు వెనక.
ఓకే, ఇప్పుడైతే గట్టిగా తిప్పేసి ఇంకా మాటీల పైన పెట్టేస్తాను. ఇవి వచ్చేసి సైడ్ చంపసారాలు స్టే అటాచ్ చేసేస్తాను వెనక బ్యాక్ సైడ్. ఇంకొకటి కూడా వేసుకొని ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తానండి. రెండు వేసుకుంటేనే కదా లుక్ ఎలా ఉందో చూ చూడగలుగుతారు, అలాగే ఇంకా తెలుస్తుంది, ఒకటి దాంతో అర్థం కాదనమాట. ఇంకా ఫైనల్గా అయితే రెండు పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మా ఆయనకి వెళ్ళి చూపించాను, ఎలా ఉన్నాయంటే చాలా బాగున్నాయి అని చెప్పేసరికి నిజంగా ఇంకా అవి తీసుకుని పెట్టుకునేసరికి ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడంమ్మా. ఇంకా ఈరోజు బర్త్డే అయితే ఇదే, ఇంకా ఇలాగే చేసుకున్నాను. అండ్ శారీ అయితే ఎలా ఉందో.